కల్లూరు అర్బన్ 36 వార్డులో ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షోలో పాల్గొన్న ఉమ్మడి కూటమి టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి గౌరు చరిత రెడ్డి గారు మరియు ఉమ్మడి కర్నూలు జిల్లా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు చింతా సురేష్ బాబు. ఈ కార్యక్రమంలో వార్డ్ ఇన్ఛార్జి రెడ్డిగారి తిరుమలరెడ్డి, నంద్యాల పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు కె పార్వతమ్మ, అర్బన్ వార్డుల ఉపాధ్యక్షుడు పెద్ద బీచుపల్లి, వార్డు నాయకులు కురువ ధనుంజయ, మహేష్ ఆచారి, నాగరాజు, సులేమాన్, జగన్ రెడ్డి, పెద్దయ్య మరియు టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు కార.